ఉదయం నుంచి కూడా పరీక్ష రాస్తానికి ఉన్నటువంటి అభ్యర్థులు కానీ, రెండు ప్రస్తుతం సో కేసు వేసినటువంటి వారు, కేసుకి సహకరించినటువంటి వారు, ప్రతి ఒక్కరు కూడా చాలా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రెండు రాష్ట్రాల్లో చాలా ఉత్కంఠంగా ఎదురు చూశారు. ఇక్కడ తీర్పు ఏమీ రాలేదండి. అదేందా దయచేసి సో నేను నాకైతే ప్రజెంట్ ప్రైమ్ ఆఫ్ ఎవిడెన్స్ అంటే నాకు కొంత సమాచారం వచ్చింది. సో వచ్చినటువంటి ఆ సమాచారం మేరకు నేను మీకు చెప్తున్నా. ఈరోజు సాయంత్రం కల్లా పూర్తిగా డీటెయిల్స్ అన్నీ కూడా మరి టీం వాళ్ళు అందిస్తారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను. ప్రజెంట్ అయితే కనుక అక్కడ జరిగినటువంటి పిటిషనర్ల తరపున్నటువంటి లాయర్ గారు, అలాగే ప్రభుత్వ తరపు నుంచి వచ్చినటువంటి అడ్వకేట్ జనరల్, ఫస్ట్ వీరు ఒకే ఒక్కటి అంటే జీవో నంబర్లు సెవెంటీ సెవెన్ సో జరిగినటువంటి వాదనలన్నీ కూడా అక్కడ అడ్వకేట్ జనరల్ రెండు పిటిషన్ల తరపున చూపించినప్పుడు అడ్వకేట్ జనరల్ ఒకే ఒక్క విషయం అంటే చెప్పడం ప్రతి విషయాన్ని చెప్పారు. కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే మీరు అందరికీ తెలుసుకోవాలి చాలామంది దయచేసి. సో ఇదంతా ఇంకా అయిపోలేదు, ఆరంభం. మీకు అర్థమైంది, ఇప్పటి నుంచి ఆరంభం. ఎవరికి అంటే ప్రభుత్వానికి. వీరు యథావిధిగా ఇరవై మూడవ తారీఖునైతే ఇరవై మూడున పరీక్ష పెట్టాం కనుక ఏపీపీఎస్సి కండక్ట్ చేస్తుంది. ముందు ఎగ్జామ్ని కండక్ట్ చేయటానికి సో అనుమతి ఇవ్వండి, ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. సో ఎప్పుడైతే ఇక్కడ రాస్టర్స్లో మిస్టేక్స్ ఉన్నాయి అంటున్నారు కనుక దీనికి సంబంధించి సో ఎగ్జామ్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్, ఒక పదిహేను రోజులైతే కనుక పదిహేను రోజుల్లో ఈ విషయాలన్నీ కూడా రావాలి. రోస్టర్కి సంబంధించినటువంటి సో ఎక్కడైతే మిస్టేక్స్ ఉన్నాయో పదిహేను రోజుల తర్వాత ప్రభుత్వం సిద్ధం చేసుకోవాలి డిపార్ట్మెంట్. ఇప్పుడు ఇది ప్రళాంగ్ ఇలా ప్రళాంగ్ అవుతుంది అనుకోండి, ఎవరు నష్టపోతున్నారో ఆలోచన చేసుకోండి. ఇప్పుడు చాలామందికి అర్థం అవ్వాలి. ఏదంటే పోస్ట్పోన్ చేయటం ద్వారాగా పోస్ట్పోన్ చేయటం ద్వారా కొంత మూల్యాన్ని తగ్గించుకోవచ్చు అని అభ్యర్థుల తరపున సో రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు యొక్క వారి భావన. కానీ ఎగ్జామ్ ఎప్పుడైతే జరిపేయండి పర్వాలేదని అడ్వకేట్ జనరల్ రెండు ఇక్కడ ప్రభుత్వం భావిస్తూ ఉందో ఆ తర్వాత అంతా కూడా ప్రభుత్వం ఇప్పుడు ఇచ్చినటువంటి వాటి గురించి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. సో పిటిషనర్ తరపునటువంటి లాయర్ గారు అయితే కనుక చాలా స్పష్టంగా ఉన్నటువంటి రాష్ట్రకు సంబంధించినటువంటి కేసులన్నీ కూడా చూపించడం జరిగింది. సో ప్రభు ఇక్కడ న్యాయస్థానం అయితే కనుక మనకి ఫిఫ్టీన్ డేస్ పదిహేను రోజులకి ఇక్కడ వాయిదా వేయటం డీటెయిల్గా నేను మీకు సో ఇవంతా కూడా ఈవినింగ్ కల్లా నేను ప్రతిదీ చెప్తాను. ఇక ప్రభుత్వం మీద ఏ విధంగా ప్రెషర్ ఉండబోతుంది, సో ప్రభుత్వం ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఈ పదిహేను రోజుల తర్వాత సో జేడీ డిపార్ట్మెంట్ వారు ఈ రోస్టర్ పాయింట్లకు సంబంధించి ఈ రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఈ విషయాలంతా కూడా ఖచ్చితంగా న్యాయస్థానాన్ని ముందుంచాలి. ఎందుకంటే ఒకటి ఏపీపీఎస్సీ మేము ఎగ్జామ్ పెట్టాలనుకుంటున్నాం, ఎగ్జామ్ పెట్టేస్తాం. సో ఎగ్జాము సో ఇప్పటివరకు కూడా ఆఫ్ చేయాలని, సో పోస్ట్పోన్ చేస్తే అభ్యర్థులకి చాలా లాభం అని తీరా జరిగిన తర్వాత చాలామంది ఎలా అంటారు, రిజల్ట్ కోసం చాలామంది ఉత్కంఠంగా ఎదురు చూస్తారు. సో మిత్రులారా గుర్తుపెట్టుకోండి, నేను వచ్చినటువంటి ఈ విషయాన్ని నేను మీకు సో ప్రతి ఒక్కరికి షేర్ చేయాలి, చెప్పాలి కనుక. సో ఇంకా ఒక one hour one and half అవర్లో పూర్తిగా అయితే కనుక సమాచారం వస్తుంది. సాధ్యమైనంత వరకు ఈవినింగ్ నేను చేస్తాను. సో అలాగే ప్రభుత్వం మీద ఈ కేసు భారం, ఈ కేసు భారం ప్రభుత్వం మీద అభ్యర్థుల తరపున ఇప్పుడు ఏంటంటే చాలామంది ఈ అభ్యర్థులకి ఎలా ఉంటుంది, ఎస్ చూసారా మేము సో అనుకున్నట్టుగానే మేము అనుకున్నట్టుగానే ఎగ్జామ్ జరుగుతుంది, ఎగ్జామ్ జరగదు అని ఇక్కడ ఎగ్జామ్ జరగదని కాదు. సో జరగకపో జరగటం వలన జరిగే నష్టం ఏంటనేది చాలామంది అభ్యర్థులకైతే కనుక తెలుసు అండి. సో ఇప్పుడు చాలామంది ఎలా ఉంటుందంటే ఎస్ ఇరవై మూడో తారీఖున మేము జరిగిపోతుందన్నాం, జరుగుతుంది. ఎస్ కో కోర్టు పరిధిలో కోర్టు యొక్క పర్యవేక్షణ ఉన్నప్పుడు కోర్టు వారు చెప్పినటువంటి విషయాలను చూడాలని చెప్పాము. ఇకపోతే రెండోదంటే చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కేసు సంబంధించిన ఇంకొకటి ఏంటంటే ప్రిలిమ్స్ మీద కూడా ఉంది రీనోటిఫికేషన్ ఇవ్వాలని. సో దీని గురించి కూడా ఉంది, చాలామందికి అది తెలియదు కదా. సో రెండు రెండు కేసులు రెండు కేసులు కూడా ఇక్కడైతే కనుక బలంగా ఉన్నాయి, తీర్పు రాలేదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. సో ఇది ప్రభుత్వం, ఇక ప్రభుత్వం పని చేయాలి, ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వారు సో ఈ రోస్టర్ పాయింట్స్ని ఎలా చూపిస్తారు అన్నది కూడా ఇది ఒక చాలా ఉత్కంఠంగా ప్రభుత్వం మీదక తర్వాత పని అనేది మనకి చాలా స్పష్టంగా కనబడుతుంది. దయచేసి ఎవరో ఎవరో కూడా మీరు ఏ విధమైనటువంటి కంగారు ఏమీ పడకండి. సో అర్థమైందా, ఇక్కడి నుంచి కూడా కేసు ఇంకా స్ట్రాంగ్గా తయారైందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గతంలో ఉన్నటువంటి కేసులన్నీ చూడండి, ఎవరో నెగిటివ్గానో లేదంటే అటు పాజిటివ్గా అటు ఇటు ఎవ్వరూ కూడా ఏ విధమైనటువంటి మీరు ఇబ్బంది అనేది పడకండి. సో హాల్ టికెట్లు ఇంకా ఎవరైతే డౌన్లోడ్ చేసుకోలేదు, హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోలేదు, డౌన్లోడ్ చేసుకోలేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే సో నేను ప్రతిసారి కూడా చెప్పా, చదవాల్సిన వాళ్ళు చదవండి, ఎవరు దీని గురించి టెన్షన్ పెట్టుకోవసరం లేదని, ఓకేనా. సో దయచేసి మీరు ఫ్రీగా కూల్గా ప్రశాంతంగా ఉండండి. కేసు వేసినటువంటి పిటిషనర్స్ ఉన్నారు కాబట్టి సో ఇదంతా కూడా ప్రభుత్వానికి పిటిషనర్స్కి మధ్య జరిగేటువంటి ఇక తదుపరి ఘట్టం కనబడుతుందండి, ఓకేనా.